కడప జిల్లా బద్వేలు నెల్లూరు రోడ్లోని హెచ్ పి పెట్రోల్ బంక్ ఆవరణంలో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. అయితే సిబ్బంది స్పందించి మంటలను ఆర్పివేయడంతో పెను ప్రమాదం తప్పింది. బంకులోని ట్యాంకర్లోకి నీరు చేరడంతో పెట్రోల్లో నీరు కలిసింది. వాహనాలకు పెట్రోల్ పట్టే సమయంలో నీరు కూడా వస్తూ ఉండటంతో వాహనదారుల నుండి ఫిర్యాదులందాయి. దీంతో మరమ్మతులు చేపట్టే పనిలో భాగంగా ట్యాంకర్లోనికి దిగినటువంటి నీటిని హ్యాండ్ బోర్ ద్వారా తొలగించేందుకు చర్యలు తీసుకున్నారు. అలా తొలగించిన నీటిని పెట్రోల్ బంకు పరిసరాలలోని డ్రైనేజీ కాలువలో పారబోస్తారు. ఈ సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు గ్రహించిన సిగరెట్ వేయడంతో వెంటనే మంటలు చెలరేగాయి. మంటలు క్రమేపీ పెట్రోల్ బంకులోకి వ్యాపించడంతో వెంటనే అప్రమత్తమైన పెట్రోల్ బంక్ సిబ్బంది బంకు లోపలికి యంత్రాంగంతో మంటలను అదుపు చేస్తారు. మంటలు చెలరేగంతో చుట్టుపక్కల ఉన్న దుకాణదారులు పరుగులు తీస్తారు. మంటలు పూర్తిగా అదుపులోకి రావడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
పెట్రోల్ పంపులే పోద్దాం రా. ఒరే పోతాంది అది.
అదే వాళ్ళు ఇప్పుడు దాన్ని పారబోసిండ్రు రోడ్డు మీద. అది నీళ్ళు వచ్చినాయని పెట్రోల్ అంతా బయటికి పారబోసిండ్రు.
అంత పోచ్చే మట్టి.
మా అట్ట పోమ్మా, అట్టే పో, అట్లా పో లోపలి. ఏ ఇట్రా పక్కన. మేము ఇప్పుడు అడిగిపోయినాం ఆల్రెడీ. వచ్చి అడిగితే ఆ పిల్లోడు నిర్లక్ష్యంగా చెప్పిండు మాకు.
ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది ఈడ. అటు ఇది ఎత్తుకుంటే
ఆ పిల్ల ఫోన్లే పోసింది.
వాళ్ళేలే వాళ్ళ పోయి కూడా అది ఎట్లా వస్తుంది?
నేను వచ్చి అడిగిపోయినా, నేను సుబ్బ ఇద్దరము.